Heroine Samantha craze గురించి చెప్పాల్సిన పని లేదు. ఏం మాయ చేసావే సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన samantha మహేష్ బాబుతో నటించి దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ముఖ్యంగా తెలుగులో స్టార్ హీరోలందరితో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తరువాత తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన samantha అక్కడ కూడా తాను ఏంటో నిరూపించుకుంది. టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిసిన samantha హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లాడింది. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరు కూడా తమ తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకుల తర్వాత samantha ఆరోగ్య సమస్యలు వెంటాడాయి. కొంతకాలం మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడ్డ samantha కోలుకున్న తర్వాత వరుస సినిమాలు చేస్తుంది. సిటాడెన్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ ద్వారా ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. దీంతో పాటు మరో 2 సినిమాలకు samantha ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే samantha badminton star, ఒలింపిక్స్ పతక విజేత pv sindhu పెళ్లిపై స్పందించింది. హైదరాబాద్కు చెందిన టెక్ ఎగ్జిక్యూటివ్ వెంకటదత్త సాయిని pv sindhu పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిపై samantha తన ఇన్‌స్టాగ్రామ్ లో విషెస్ చెబుతూ, మీ ఇద్దరికీ అభినందనలు, మీరు ఎప్పటికీ ఇలానే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా అంటూ తన పోస్టులు రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింటా వైరల్ గా మారింది.